హెచ్-1బి వీసాలో భారీ మార్పులు, ఆ రికార్డులన్నీ తొలగింపులు. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి నుంచి వలసల అంశంపై ప్రత్యేక దృష్టి సారించారు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ క్రమంలో తాజాగా వీసా ప్రక్రియ పైన సరికొత్త వ్యవస్థను అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. మార్చి 20 నుంచి వీసా దరఖాస్తులను పరిశీలించే ఫారిన్ లేబర్ యాక్సెస్ గేట్వే వ్యవస్థలో పాత రికార్డులన్నీ తొలగించనుంది. దీంతో హెచ్-1బి వీసా ప్రోగ్రాంలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తాజా ఆదేశాల ప్రకారం మార్చి 20 నుంచి 5 ఏళ్ల కంటే పాతవైన రికార్డులన్నీ సిస్టమ్ నుంచి తొలగించున్నారు. అంటే ఉదాహరణ, ఒక దరఖాస్తుకు సంబంధించిన 2020 మార్చి 22న తుది నిర్ణయం వెలువడి ఉంటే, ఈ ఏడాది మార్చి 22న దాని రికార్డుల నుంచి తొలగిస్తారు. ఉద్యోగులకు సంబంధించిన 5 సంవత్సరాల కంటే పాత అయిన వీసాల రికార్డులన్నింటినీ మార్చి 19లోగా డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవాలని ఆయా సంస్థలు ఇప్పటికే ఆదేశించారు. లేదంటే ఆ రికార్డులన్నీ కోల్పోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అయితే హెచ్-1బి సహా అన్ని తాత్కాలిక లేబర్ కండిషన్ అప్లికేషన్, శాశ్వత లేబర్ సర్టిఫికేట్ అప్లికేషన్స్పై ఈ ప్రభావం పడనుందనేసి Office of Foreign Labour Certification విభాగం నోటీసులు జారీ చేసింది. త్వరలోనే వీసాల జారీ కోసం యుఎస్ ఇమిగ్రేషన్ విభాగం కొత్త దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించనుంది. దరఖాస్తుదారులందరికీ మరింత పారదర్శకంగా సేవలందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ సర్కారు వెల్లడించింది. అందుకే పాత రికార్డులన్నీ తొలగిస్తున్నట్లు తెలిపింది. వాళ్ళు సిస్టంలో ఏదైతే 5 ఇయర్స్ బ్యాక్ రికార్డ్స్ ఉన్నాయో అవన్నీ సిస్టమ్ నుంచి తొలగిస్తున్నట్టు, ఆయా సంస్థలు, కంపెనీలు ఎంప్లాయీకి సంబంధించిన 5 ఇయర్స్ కన్నా ఓల్డ్ డాటాను డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలని యుఎస్ లేబర్ డిపార్ట్మెంట్ అనేది ఒక ఇష్యూ నోటీసులు జారీ చేసింది. దీంతో ఆ కంపెనీలు తమ యొక్క ఎంప్లాయీస్ యొక్క డాటాను డౌన్లోడ్ చేసుకోవాలని, మార్చి 19 తర్వాత ఆ డాటా సిస్టమ్ నుంచి తొలగిపోతున్నట్లు, తొలగించినట్లు నోటీసులో పేర్కొన్నారు.